హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో జూలై నెల పెన్షన్స్ మీద ఒక భారీ గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. మనకి జూలై 1 నుంచి కూడా మనకి వికలాంగుల పెన్షన్స్ కావచ్చు, సాధారణ పెన్షన్స్ కావచ్చు, మనకి అన్నీ కూడా పెన్షన్ ఇస్తారని వీటి మీద కసరత్తు జరుగుతుందండి. జూలై 1 తారీఖు నుంచి కూడా ఈ పేమెంట్లు అయితే రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. అంతేకాదండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ ఏప్రిల్ నెల నుంచి, అంటే గడిచిన ఏప్రిల్ నెల నుంచి కూడా మేము అవన్నీ కూడా పెండింగ్ కూడా కలిపి వేస్తామని చెప్పారు కదండి. అంటే సాధారణ పెన్షన్స్ వచ్చేసరికి అంతకుముందు 3000 ఉన్నది 4000 చేశారు కదండి వీళ్ళు. ఆ గడిచిన 3 నెలలు కూడా కలిపి 3000, అంటే నెలకు 1000 చొప్పున అండి. 3 నెలలు గడిచినాయి కదా, 3000 ప్లస్ రేపు ఇవ్వబోతున్న జూలై నెల పెన్షన్ 4000తో కలిపి 7000 రూపాయల పెన్షన్ ఇస్తారంటండి. అంతేకాదు వికలాంగులకైతే 6000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పారు కదా, వారికి ఏప్రిల్ నెల నుంచి ఒక్కో నెలకి 3000 రూపాయలు చొప్పున, అంటే గడిచిన 3 నెలలవి 9000 ప్లస్ ఇప్పుడు ఇవ్వబోతున్న 6000, మొత్తం కలిపి 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికైతే కసరత్తులు జరుగుతున్నాయని మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అంతేకాదండి, పెన్షన్ ఇచ్చే విధానం కూడా మనకి డైరెక్ట్గా డీబీటీ సిస్టమ్ ద్వారానే వేయబోతున్నారు. అంటే ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ మీద ఒక క్లారిటీ లేదు కాబట్టి చాలామంది వాలంటీర్స్ని నోటిఫికేషన్ ద్వారా ఎంచుకోవాలి కాబట్టి ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి డైరెక్ట్గా డీబీటీ సిస్టమ్ ద్వారానే పేమెంట్ అయితే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అంటే మొన్న ఎలక్షన్ టైంలో ఎలాగైతే ఇచ్చారో, కొంతమందికి అకౌంట్లో వేశారు, కొంతమందికి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు కదండి, అలాగనే సేమ్ యాజ్గా జూలై నెల పెన్షన్స్ కూడా అలాగే ఇవ్వడానికి చూస్తున్నారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.